TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. రాధాష్టమి, మనము ఈ వారం రాధాష్టమి చేస్తాం. అమ్మవారు రాధ ఎవరండి? అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశపుష్పబాణచాపామణిమాదిభిరావృతాం మయూకైః అహమిచ్చే విభావయే భవానీం. ఆ భవానీ తల్లే రాధమ్మ తల్లి, ఆ లక్ష్మీ తల్లే రాధమ్మ తల్లి, ఆ సరస్వతి తల్లే రాధమ్మ తల్లి. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లోనున్నటువంటి అంతర్గత శక్తే రాధమ్మ. ఆ రాధమ్మ నామాన్ని జపించినటువంటి వాళ్ళు మొత్తము మాయ నుంచి యా దేవీ సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. మాయ ఆ రూపంలో ఉంటుంది కాబట్టి ఆ మహామాయ ఆమె. ఆ మహామాయ ఎక్కడ పుట్టిందండి? బర్సానా. రాధమ్మ తల్లి బృందావనం నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బర్సానా గ్రామంలో పుట్టింది. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ రాధామాత ఎలాగిస్తారు దర్శనాలు? లాడ్లీ మహారాజులాగా శ్రీకృష్ణ పరమాత్మ రాధాదేవి దర్శనమిస్తారు. భక్తులంతా రాధే రాధే అంటూ జపం చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఆమె అసలు రాధాకి కృష్ణుడు ఏమవుతాడండి? భూలోకంలో 100 సంవత్సరాలు మాత్రమే ప్రియుడిగా ఉన్నాడు. రాధమ్మ తల్లి మర్చిపోయింది కృష్ణుడిని. మరి అంతకుముందు చరిత్ర ఏంటి? అంతకుముందు కూడా ఉంటుంది కదా, నిన్న అనేది ఉంది కదా, ఈరోజు ఉన్నప్పుడు రేపు అనేది ఉంటుంది. అలా రాధాదేవి శ్రీకృష్ణ పరమాత్మలు దంపతులు అనమాట. గోలోకంలో సాక్షాత్తు బ్రహ్మదేవుడే వాళ్ళకి వివాహం జరిపించాడు. సుధాముడు అనేటటువంటి వ్యక్తి కృష్ణ భక్తుడు. ఇదేమిటి కృష్ణుడు అందరూ రాధే రాధే అంటున్నారు అని రాధానామాన్ని అర్థం చేసుకోకుండా తను కృష్ణ భక్తుడు కాబట్టి కృష్ణుడికి అపచారం జరుగుతుంది, కృష్ణుడికి ఎంగిలిని తినిపిస్తుంది. పాపం అందరూ భక్తులు తీసుకొచ్చి రాధమ్మ తల్లికి నైవేద్యం, కృష్ణుడికి నైవేద్యం పెడితే ముందు రాధాదేవి లాక్కొని అందులో రాధాదేవి తిని ఆ మిగిలిన ఎంగిలి కృష్ణుడికి పెడుతుంది. కృష్ణుడు ఎంతో ప్రియంగా వెళ్తాడు. మరి అది తింటాడు. అది చూసి సుధాముడు దాన్ని అసహ్యంగా తీసుకొని, ఈమె కృష్ణుడు పెళ్ళాం కూడా కాదు, కృష్ణుడి యొక్క లవరు, ఈమె పెడుతుంటే కృష్ణుడు ఇలా పాడైపోతున్నాడు అని చెప్పి తన కృష్ణుడినే సంస్కరించాలి, భగవంతుడినే సంస్కరించాలని చెప్పేసి శపించి పడేస్తాడు. నువ్వు దూరంగా వెళ్ళిపోని. అంటే శ్రీకృష్ణుడి యొక్క విశ్వాస నిశ్వాసలే రాధమ్మ తల్లి. ఆ రాధమ్మ తల్లి పరమ కరుణామయి. అందువల్ల ఆమె యొక్క అనుగ్రహం లేనిదే ఎవ్వరు కూడా అడుగు తీసి అడుగు ముందుకు వేయలేం. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడ పుట్టాడండి? జైల్లో పుట్టాడు, మధురలో. ఎక్కడ పెరిగాడండి? గోకులం తీసుకుపోయారు. గోకులం తీసుకుపోయి అక్కడ రాక్షసుల బెడద భరించలేక నందగాం వెళ్ళిపోతాడు.
నందగాం వసుదేవుడు, యశోదాదేవి. మరి అక్కడి నుంచి మనవాడు ఏం చేస్తాడండి, శ్రీకృష్ణ పరమాత్మ వీళ్ళిద్దరికి మీటింగ్ ప్లేస్ ఉంది. అదేంటండి? బృందావనం. అందువలన ఆ బృందావనంలో రాధాకృష్ణులు రోజు కలుసుకునేవారు. వాళ్ళు మీటింగ్ ప్లేస్, లవింగ్ ప్లేస్ అనమాట. లవర్స్ స్పాట్ అంటారు దాన్ని. ఇప్పటికి కూడా రాధాకృష్ణులు ఇద్దరు కూడా ప్రైవేట్గా అక్కడ కలుసుకుంటూ ఉంటారు. గోపికలందరూ కూడా వస్తారు. మీకు అందరికీ డౌట్ రావచ్చు, ఏమండి ఇప్పటికి ఎలా కలుసుకుంటారండి అని. మరి చూడండి, వెళ్ళి అక్కడ ఒక మందిరం ఉంటుంది. ఆ మందిరంలో చక్కగా శోభనం పెళ్లి కొడుకులాగా ఇద్దరికి పడుకోవడానికి మనకి దుప్పట్లు పరుస్తారు. పళ్ళు, ఫలాహారాలు, పాలు అన్నీ పెడతారు. మర్నాడు తాళం వేసేసి వెళ్ళిపోతారట. వచ్చేసరికి గవర్నమెంట్, మళ్ళీ నేను చెప్పింది మామూలు ప్రైవేట్ వాళ్ళు కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరప్రదేశ్ వాళ్ళు తాళం తీస్తే ఈ దుప్పట్లన్నీ కూడా ఇవన్నీ కూడా తీసేయడం జరుగుతుంది. అక్కడ దుప్పట్లన్నీ చెరిగిపోయినట్టుగా ఉంటాయి, పాలు సగం అయిపోయినట్టు. అలాగే ఈ యొక్క పాలు పెరుగు అవన్నీ కూడా సగం ఖాళీ అవ్వడం ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే దేవుణ్ణి రాధాకృష్ణులు ఇద్దరితో పాటు గోపికలు కూడా అక్కడ రాసలీల చేస్తారు. డివైన్ డ్యాన్స్ ఇప్పుడు కూడా నిధివన్ అంటారు దాన్ని. ఆ నిధివన్లో అప్పుడు దాకా కోతులు ఉడతలు ఉన్నటువంటివన్నీ కూడా మాయమైపోతాయి. ఆ రాత్రి అయ్యేసరికి ఎక్కడికి వెళ్ళిపోతాయి, ఒక్క క్రిమి కూడా ఉండదు, ఒక్క కీటకం కూడా. అది అక్కడ ఆశ్చర్యం. ఎందువలన అక్కడ భగవంతుడు వచ్చినప్పుడు దొంగతనంగా చూడకూడదు. అయితే గ్రీడీ ఫెలోస్, దురాశాపరులైనటువంటి వాళ్ళు భగవంతుడు ఫ్రీగా దొరికేస్తున్నాడు, కష్టపడకుండా సాధన చేయకుండా మనం చూసేద్దామని చెప్పి కొంతమంది ఇద్దరు సాధువులు వెళ్ళి రాయి వెనకాల దాక్కున్నారు. చూసేశారు, రాధాకృష్ణులు చూసేశారు రాసలీలలు చేసేటప్పుడు, కానీ పిచ్చోళ్ళు అయిపోయారు. కాబట్టి అలా చాలామంది ఇప్పటికి కూడా బృందావనం రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. మరి అక్కడికి వెళితే మీకు అర్థమవుతుంది, అక్కడ మన ప్రేమానంద్ మహారాజు ఉంటాడు. మరి వీళ్ళందరినీ కూడా మేము కలుస్తూ ఉంటాం ఎప్పుడు కూడా. అక్కడ మన బృందావనంలో శ్రీకృష్ణుడు ఎంత తుంటరాడో అలాగే అక్కడ కోతులు కూడా తుంటరయ్యా. మనం కళ్ళజోళ్ళు వేసుకొని మనం వెళ్తున్నాం అనుకోండి ద్వారకాధీశ్ టెంపుల్కి, కృష్ణుడు రాధాకృష్ణ మందిరానికి, అది తీసుకెళ్ళిపోద్ది. అక్కడ మనం మళ్ళీ అక్కడ 100 రూపాయలు ఇచ్చుకుంటే వాడు ఒక బఠానీలు ఇలా సంచి పైకి విసిరితే మన కళ్ళజోడు వదిలేస్తుంది అది పట్టుకొని. కాబట్టి ఆ ఊరంతా ప్రేమ స్వరూపం. రాధాకృష్ణులు ఇద్దరు ఉన్నటువంటి ఆ పరమ పవిత్రమైనటువంటి బృందావనం మహా ఎంత గౌరవం అంటే, మేము బృందావనం వెళ్ళొచ్చామని చెప్తే మా కాళ్ళకి దండాలు పెట్టేస్తున్నారు అక్కడ కాశీలోను. అక్కడ ఇదేమిట్రా బాబు మీరు కాశీలో ఉన్నారు అంటే, కాశీ, ద్వారకా, బృందావనం ఇలాంటివన్నీ కూడా పరమ పవిత్రమైనటువంటి ప్లేసుల్లో లెక్క వేయడం జరిగింది. అందులో మొట్టమొదట ఫస్ట్ ప్లేస్ బృందావనం అనమాట. మరి ఎవరికైతే బృందావన వాసులు ఆ ఊర్లో ఉంటారో అటువంటి వాళ్ళంతా కూడా కుబేరులు అయిపోతాడు. నా స్నేహితుడైనటువంటి మా గురువుగారైనటువంటి ప్రేమానంద్ మహారాజ్ అక్కడ ఆ ఊర్లో మరి అసలు ఇంకా చచ్చిపోదామన్నప్పుడు కిడ్నీల పేషెంట్ ఆయన, పెద్ద కోట్లాను కోట్ల రూపాయలకి అధిపతి స్వామీజీ ఆయన. నేను కాశీ నుంచి వచ్చాను, నువ్వు కనుక నాకు ఇక్కడ ఆశ్రమం నెలకొల్పోతే నేను వెళ్ళిపోదామని అనుకునేటటువంటి సమయంలో ఆయనకి రాధాదేవి మరి ఇక్కడే చేసుకో అని దర్శనం ఇచ్చిందని అంటారు. ఆయన ఇంటర్వ్యూస్ ఎన్నో ఉన్నాయి. అలా కేవలము రాధా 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 నామ జపం వల్ల అపర కుబేరుడైపోయాడు ఆయన. ఎంత పేరు, ఎంత ప్రతిష్ఠ వచ్చేసిందో అలా. అందువలన రాధమ్మ తల్లి మంత్రాన్ని శ్రీకృష్ణ పరమాత్మకు కూడా ఎందుకంత పేరు వచ్చింది? రాధమ్మ తల్లి వల్లే. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతం ఎలా ఎత్తాడు? రాధమ్మ నామ జపం చేస్తాడు శ్రీకృష్ణుడు. శ్రీరామచంద్రుడు ఓం నమః శివాయ అంటూ చేస్తాడు. శివుడు శ్రీరామ రామ అని తారక మంత్రాలు చేసుకుంటారు. వాళ్ళిద్దరిది అది కాంబినేషన్. మన కృష్ణుడు ఎవరికి చేస్తాడు? శివుడికి చేస్తాడు అనుకుంటున్నారా? రాధే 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 అని చేస్తాడు. రాధకు చేయకపోతే అక్కడ గేట్ తాళం వేసేస్తారు. అక్కడ రాధమ్మ తల్లి వాళ్ళిల్లే ఆ లోకం. రాధే అనేటటువంటిది తాళం చెవి ఉంది కదా, తాళం చెవికి తాళం లాంటిది అనమాట రాధే అది. ఎవరైనా సరే, నారదుడైనా మనమైనా ఎవరైనా సరే రాధే రాధే అంటేనే అది కనబడుతుంది. కనబడకుండా మామూలుగా నేను రాధే రాధే అన్నా అని బిల్డప్ ఇస్తాడు సుధాముడు. కృష్ణుడు కూడా అప్పుడు నారదుడు చెప్తాడు, నీకోసం కాదురా నాయన నేను అంటాను, కృష్ణుడు కూడా రాధే రాధే అంటే లోనకి ఆ లోకమే కనబడదు ఆయనకి, కృష్ణుడు కూడా అని అంటాడు. అవును అంటాడు. కృష్ణుడు కూడా రాధే రాధే అనడం వల్లే ఆయనకు దారి లోకం కనబడుతుంది, దారి కనబడుతుంది, తలుపు తాళం తీస్తుంది అనమాట. రాధమ్మ తల్లి తలుపు వేసేస్తారు. ఇప్పుడు పిల్లలు ఎలాగైతే మీకు కోపం వస్తే భర్తలను తలుపులు వేసేసి బయటే ఉంచేస్తారో, మీకు తెలియదేమో ఉంచరని, నాకు తెలుసు. ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ ఇంజనీర్ని బయటే ఉంచేసింది అలా ఆవిడ రాత్రంతా ఒక రోజు లేటుకు వస్తున్నాడని. కాబట్టి ఈ యొక్క రాధమ్మ తల్లి యొక్క దర్శనం వల్ల మనకి జన్మ ముక్తి అయిపోద్ది. ఇక్కడ రాధాష్టమి రోజున మనం ఏం చేయాలండి అంటే ప్రొద్దున్నే లేవడం. అసలు రాధాకృష్ణుల పూజలా కాకుండా విడిగా రాధమ్మని చేయకూడదు, విడిగా కృష్ణుని చేయకూడదు. కృష్ణాష్టమి రోజున కూడా రాధాకృష్ణుల బొమ్మ పెట్టాలి, రాధాష్టమి రోజున కూడా రాధాకృష్ణుల బొమ్మ పెట్టాలి. మనకు ఒక వారం తర్వాత కృష్ణాష్టమి ఇంకా మొన్న అయిపోయింది కదా, ఒక ముందు రావాలి అసలు, కానీ వెనకాల వచ్చింది ఈసారి. మరి ఆ రాధమ్మ తల్లి మనం ఏం చేయాలి అండి అంటే ఆ రోజు మఖాన్ అమ్మవారికి శ్రీకృష్ణ పరమాత్మకి ఖీర్ తయారు చేసి పెడద్ది రాధమ్మ తల్లి. అందువలన రాధమ్మ తల్లి ఖీర్ ఎలా చేయాలండి? కృష్ణ కృష్ణ అంటూ చేయండి, అప్పుడు అత్యంత మధురంగా ఉంటుంది, రాధమ్మ తల్లి తీసుకుంటుంది. రాధాష్టమి రోజున మీరు కృష్ణ కృష్ణ అంటూ జపం చేయాలి, కృష్ణనామ జపం చేయాలి. అలాగే కృష్ణాష్టమి రోజున రాధే రాధే అంటూ జపం చేయాలి. మీరు రాధాకృష్ణ రాధాకృష్ణ చేస్తే ఇంకా మంచిది. ఈ విధంగా పళ్ళు నైవేద్యం పెట్టండి. తర్వాత ఈ యొక్క ఖీర్ పాయసాన్ని నివేదన చేయండి. అమ్మవారికి తామర పుష్పాలంటే చాలా ఇష్టం రాధమ్మ తల్లికి. ఆ సీజన్లో దొరికేటటువంటి చామంతి, పూమంతి, మల్లె పువ్వులు, ఈ సన్నజాజులు ఇవన్నీ కూడా పెట్టండి. అమ్మవారికి రాధాష్టమి పుస్తకం దొరుకుతుంది, రాధా అష్టోత్తరం చదవండి. రాధే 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 అంటూ, రాధే గోవింద అంటూ మీరు ఆ రోజంతా జపం చేయండి. ఏ కామాఖ్య టెంపుల్కి వెళ్ళి మేకల్ని కోళ్ళని బలి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ నాన్ వెజిటేరియన్లు పెట్ట అమ్మవార్లకు బలి ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరికంటే సుప్రీం దేవత ఎవరైనా ఉందంటే రాసమండలంలో రాధమ్మ తల్లే. అందువలన తల్లిని జగన్మాత అయినటువంటి ఆ రాధాదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఆ ప్రేమ దేవత ఆమె. మనకందరికి కూడా మీరు ప్రేమించినటువంటి వాళ్ళంతా మీ భర్త మీకు అనుకూలంగా ఉండాలంటే రాధమ్మ నామ జపం చేయండి. మీ భార్య మీరు చెప్పిన బట్టి వినాలి అంటే రాధమ్మ నామ జపం చేయండి. రాధాష్టమిని ఆచరించండి. గొళ్ళకు పరిగెత్తొద్దు. గొళ్ళకి వెళ్ళేటటువంటి సంస్కృతి మానండి. ఇంకా అదే పనిగా ప్రవచనకారులు చెప్తున్నారని వెళ్ళిపోయి మొత్తం గుళ్ళన్నీ నింపేస్తున్నారు. ఇంట్లో చేయండి సాధన. పాఠాలు అప్పచెప్పండి మీ పిల్లలకి. మీ భర్త భార్యకు అప్పచెప్పండి, భార్యకు భర్త అప్పచెప్పండి. రాధా అష్టోత్తరాలు, రాధా స్తోత్రాలు. ఈ పని చేయకే పంతులు గారులు ఇంతమంది జనం వస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కడికి ఇప్పుడు దేవాలయాలకు వెళ్తున్నారు. అప్పచెప్పు నాకు శివపురాణంలో మొదటి అధ్యాయం అని పంతులను అడుగుతాడా? అడగరు. ప్రదక్షిణాలు చేసేయండి, చేసేయండి, ఇచ్చేయండి డబ్బులు డబ్బులు. వాళ్ళ బిజినెస్ అది. కాబట్టి మీరు రాధమ్మ తల్లి యొక్క కరుణ కటాక్షం కనుక చేసుకుంటే మీరు ఏనాటికైనా సరే ఢిల్లీలో మీరు సామ్రాజ్యాన్ని ఎగరేస్తారు. అండ్ బృందావనంలో మీరు ప్రేమానంద్ మహారాజ్ అంత గొప్పవాళ్ళు అవుతారు. కోటాను కోట్లుగా అధిపతులు అయిపోతారు. ఇందులో మాత్రం డౌటే లేదు. నేను లైవ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. కావాలితే మీరు ప్రేమానంద్ మహారాజ్ని వెళ్ళి అడగండి, మీ శిష్యుడు ఎలాగ అన్నాడని చూసుకోండి. కావాలితే గూగుల్ చేసి యూట్యూబ్లో చూసుకోండి. ఆయనే ఆయన జీవిత చరిత్ర చెప్పిన సంఘటనలు ఉన్నాయి. శుభమస్తు.